హాయ్, హలో, అందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. మీరు చూస్తూ ఉన్నారు వడినేస్తం అగ్రికల్చర్ ఛానల్. ఈ టైంలో 6, 6:30 ఈ ప్రాంతంలో కాశరాజుగూడెము, ఖమ్మం రూరల్ మండలము, ఖమ్మం డిస్టిక్లో ఉన్నటువంటి వెంకటేశ్వర్లు ఆయన రైతు తోటలో ఉన్నాము. ఒక్కసారి ఆయన తోటను చూడండి. ఏ చెట్లు చూసినా ఎంత సాఫ్ట్గా, ఎంత నీట్నెస్గా ఇస్త్రీ చేసినట్టున్నాయో ప్రతి చెట్టు కూడా. ఒక నల్లి, ఒక దోమ అటాక్, అలాగే సైడ్ బ్రాంచెస్ చూడండి ఎలా వస్తూ ఉన్నవి. మరి రైతు ఏం స్ప్రే చేశారు, అలాగే ఎలాంటి మందులు స్ప్రే చేశారు? సో నాకు కొంచెం మిస్టేక్ అయింది. వెంకటేశ్వర్లని కాశరాజుగూడెంలో రెండు మొబైల్ నెంబర్లు సేవ్ చేసుకున్నాను. వేరే రైతు దగ్గరికి వెళ్ళేసరికి నాకు లేట్ అయింది. సో ఈ రైతు అయితే నాకు ఇప్పుడు కలవడం జరిగింది. అలాగే ఈ మందు కొట్టడం వలన ఎలాంటి మందులు స్ప్రే చేశారు, అంతకు ముందు ఎలా ఉండేది ఆయన తోటలో మాట్లాడి తెలుసుకుందాము. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా షేర్ చేసి, లైక్ చేసి తోటి రైతులను షేర్ చేయండి. నమస్తే అండి, కొంచెం గట్టిగా మాట్లాడండి. మీ పేరు?
వెంకటేశ్వర్లు అండి.
వెంకటేశ్వర్లు. ఏ ఊరండి మంది?
కాశరాజుగూడెం.
మండలము?
ఖమ్మం రూరల్ మండలం.
ఖమ్మం రూరల్ మండలము, డిస్టిక్?
ఖమ్మం అండి.
ఖమ్మమే. మిరప తోటేసి ఎన్ని రోజులు అవుతా ఉంది?
ఆగస్టు 17.
ఆగస్టు 17కి వేశారు. ఇంచుమించుగా ఒక 40 రోజులు అవుతుందా?
40 రోజులు అవుతుంది.
ఓకే. ఎన్నిసార్లు 40 రోజుల పంటకి ఎన్నిసార్లు మందులు కొట్టుకున్నారు?
అంతకుముందు ఒక రెండు సార్లు కొట్టింది.
రెండు సార్లే కొట్టారు కేవలము?
కేవలం రెండు సార్లు.
ఇప్పుడు?
మొన్న ఇది మన అకిరా.
అకిరా ఒకసారి ఇవ్వండి బ్రదర్, అది కూడా.
ఈ మందు.
ఒకసారి నేను చెప్పేది ఏంటంటే, మీ తోట కొట్టక ముందు ఎలా ఉండేది, అలాగే ముందేం కొట్టారు?
అంతకంటే ముందు.
మీరు ఏం కొట్టారు ఇప్పుడు ప్రజెంట్? మీరు ఇప్పుడు ఫోర్త్లో ఏం కొట్టారు అంటున్నా. అకిరాన్ అనేది కొట్టడం జరిగింది. ఎంటీ బాటిలే కదా ఇది?
Empty bottle.
Akiran, Agrishine వారి అకిరాన్ బెస్ట్ రిజల్ట్ 100% ఇవ్వకపోతే రైతుని కూడా అడగండి. రైతు ఒక మోసం చేయలేడు కదా, రైతు మాట్లాడలో ఉండదు కదా. అకిరాన్తో పాటు ఏం కలిపారు?
డిసైడ్ కలిపిన.
డిసైడ్, దానికి వారి డిసైడ్. సో ఇది 500 గ్రామ్స్ వాడారా?
కాదు సార్, పావు కేజీ.
పావు లీటర్, పావు కేజీ.
సగం వేరే దానికి కొట్టిన.
వేరే దానికి వాడారు. ఇది?
ఇది 10 పంపులు.
ఓకే అండి. మీరు కొట్టక ముందు ఎలా ఉండేది మీ తోట?
కొట్ట ముందు ఎర్రగాను మన నల్లి పడ్డట్టు ఇట్లా ముడుచుకొని పోయింది.
మొత్తం ముడుచుకొని పోయింది, గజ్జి ముడత లెక్క.
గజ్జి ముడత లెక్క ముడుచుకుపోయింది. పొద్దున్న చూసినా కూడా ఎర్రగా కానొచ్చింది.
ఎర్రగానే వచ్చేది.
ఇక ఒకసారి ఇది ఈ ఛానల్లో ఉంది.
మనం ఇన్నిసార్లు చెప్తా ఉన్నాం కదా రిజల్ట్ ఉందని చెప్పి దీన్ని వాడారు.
వాడాను.
సో వాడిన తర్వాత ఇది ఎలా పనిచేసిందండి?
తెల్లారి నుంచి, పొద్దుటి నుంచి కొంచెం తేడా కానొస్తుంది.
ఎన్ని రోజులకు రిజల్ట్ అనిపించింది మీకు?
మూడో రోజు కాంచి బాగా.
మూడో రోజు నుంచి ఐదో రోజుల వరకు కంప్లీట్ రిజల్ట్ తెలిసింది.
పూర్తిగా ఇప్పుడు.
పూర్తిగా. ఒక్కసారి గజ్జి ముడత ఉన్నదాన్ని అలాగే లేని దాన్ని ఈ టైంలో నీట్గా కనిపిస్తా ఉందా? ఏ చెట్టు కన్నా ఇంత ముడుతుందా, నల్లుందా, అలాగే సైడ్ బ్రాంచెస్ ఎలా ఉందనేది చూడండి. సైడ్ బ్రాంచెస్ వచ్చాయా దీనికి?
వచ్చింది.
అంతకుముందు ఇట్లా నాలుగే మొక్కలు,
ఒకసారి చూపి స్వామి. స్వామి, అంతకుముందు ఎలా ఉండేది?
మూడు పెట్టిన మొక్కలు రెండు ఇట్లా ముడుచుకొని ఉండేవి.
ఉండేవి. కింద ముడత పోయి సైడ్ నీట్గా వస్తుంది ఆకులు.
ఆకులు నీట్గా వస్తుంది చూడండి. ఇది కొమ్మ, చిల్ల కొమ్మలు మొత్తం
చిల్ల కొమ్మలు కూడా బాగా వచ్చినాయి సైడ్ బ్రాంచెస్. మీ ఏరియాలో ఎట్లున్నాయి తోటల పరిస్థితి?
అన్నీ ఇట్లా నల్లి బడి అన్నీ అదే మొత్తం.
అట్లే ఉన్నాయి. మీదే బాగుందా ఇక్కడ ప్రజెంట్ అయితే?
మాదే బాగుంది. ఇక్కడ బాగానే ఉంది.
రైతులకు మీరు దీని గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఒక జెన్యున్గా ఒక గుండె మీద చేసుకొని ఏం చెప్పాలనుకుంటున్నారు?
దీన్ని కొట్టుకోవచ్చు, డౌట్ లేదు. రిజల్ట్ బాగుంది, 100% రిజల్ట్ బాగుంది.
100%. ఓకే,
వేరే మందులతో పోల్చితే ఇది బెస్ట్, బెస్ట్ అని
మీకు ఇది బెస్ట్ అనిపించింది. అంతకుముందు నేను ఈ ముడత కంట్రోల్ అవ్వదు దున్నేద్దాం అనుకున్నారు కదా, ఇది కొట్టకపోతే లాస్ట్ ప్రయత్నం మీరైతే దీన్ని చేశారు.
దీన్ని చేసిన.
ఏ సీడ్ ఇది?
ఇది కావ్య.
కావే సీడు. ఓకే, ఎన్ని ఎకరాలు వేసారు మీరు?
ఎకరన్నర
ఎకరన్నర ఉంటుందా? ఎన్ని కట్టలు వేసారు ఇప్పటిదాకా?
ఇప్పటిదాకా ఫస్ట్ సాలలో డిఏపి గుళికలు చేసిన, తర్వాత 14-37 కట్టేసిన.
మీ మొబైల్ నెంబర్ చెప్పరా రైతులకు?
970 45 88 0 48.
9704588048. Ramesh కదా మీ పేరు?
వెంకటేశ్వర.
వెంకటేష్. వెంకటేష్ గారి యొక్క మొబైల్ నెంబర్ అండి. పక్కాగా ఒక జెన్యున్గా 100% రిజల్ట్ రాకపోతే నేను నన్నే నమ్మొద్దు అన్నట్లే ఒక రైతు సాటి రైతుని అడిగి తెలుసుకోవచ్చు అనమాట. ఒక ప్యూరిఫై ఒక చెట్టు కూడా ముడుతున్న పడని చెట్లకు ఏమైనా ఉన్నాయా ముడతలు?
అంటే కొద్ది తగ్గి అన్నం మామ పడుతుంది మొత్తం ఆల్రెడీ పడ్డది, కానీ కొద్ది తక్కువ పడకల్లా లైట్గా
మందు తక్కువ పడ్డా కూడా లైట్గా ముడతలు అయితే ఉంది. అది ఎగ్జాక్టెడ్గా
మంచి గాలి తోలినప్పుడు కొంచెం పడకుండా ఉంటుంది కదా.
ఏ మందు ఏ పంపుతో స్ప్రే చేశారు?
తైమాన్ పంపుతాం,
దీన్ని ఎన్ని పంపులు చేసుకున్నారు మీరు?
10 పంపులు,
10 పంపులు చేసుకున్నారు. ఏది ఏ బిందె?
10 లీటర్లు.
10 లీటర్ల బిందె.
10 లీటర్ల బిందె అయితే 10 చేసుకున్నారు. ఓకే, మీ ఏరియాలో అంతా కూడా ముడతల వల్ల దీనివల్ల ఇబ్బంది పడతా ఉన్నారు రైతులు?
దీన్ని చూసి కూడా ఇప్పుడు నిన్న ఒక ముగ్గురు నలుగురు నాలుగు బాటిల్స్ వచ్చినాయి.
4 బాటిలు వచ్చినాయి, కొట్టారు.
దీని రిజల్ట్ చూపెట్టింది నేను కూడా.
చూపెట్టండి, ఎందుకంటే ఒక రైతును మోసం చేస్తే ఏమీ రాదు. ఇంట్లో చాలా మంది రైతులు దాచి పెడతా ఉంటారు బాటిల్స్.
ఇప్పుడు మన నేను అట్లా చూపెట్టినండి, ఏది తెచ్చినా ఓపెన్. మన గుర్రతో కూడా కొట్టించింది ఇప్పుడు.
కొట్టించారా?
ఇప్పుడు కొట్టించింది.
ఓకే, మంచి పని చేశారండి. ఒకటే నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే దీని రిజల్ట్ రాకపోతే నా యూట్యూబ్ ఛానల్ మానేస్తా. రూరల్ మండలము కాశరాజ్గూడెము వెంకటేశ్వర్లు గారు ఆయన తోట వచ్చి చూడొచ్చు. నిలబెట్టి కూడా ఈ తోటని 40 రోజుల పంటని ఈ హైటు సైడ్ బ్రాంచెస్ గ్రోత్ వచ్చిందా బాబా?
గ్రోత్ వచ్చింది, నలుపు వచ్చింది మొత్తం, ఎరుపు ఉంది, బాగా ఎరుపు ఉంది.
గ్రోత్ కూడా బాగానే వచ్చింది, నలుపు కూడా వచ్చింది. అంతకుముందు ఎరుపు ఉంది నాన్న, బాగా ఎరుపుందా?
అది ఆ రోడ్డు దిగలే పోతాం
రోడ్ దిగలేదు నువ్వు చూడ్డానికి కూడా దున్నేద్దాం ధైర్యం చాలే.
చూడటానికి. మంది అయినా కూడా ఇక అంత చాలా.
సో చూడండి అండి, ఇంతకంటే మంచిది ఇంకేం కావాలనిపిస్తా ఉన్నదిగా. ఒక్కసారి వాడి చూడండి, నన్ను కాదు వెంకటేశ్వర్లు గారిని నమ్మండి, నన్నే నమ్మమని నేను చెప్పట్లే. ఇది బెస్ట్ ఆఫ్ the result అన్నమాట. అకిరాన్ అనేది So pure organic, not a bio. Bio అయితే ఎలా ఉంటుంది?
భయం అయితే ఎరుపు వస్తుంది ఆకు, ఎడల్పు వస్తుంది, ఎడల్పు వస్తుంది, ఎడల్పు వస్తుంది ఆకు.
ఎరుపు వస్తుంది, బర్రె ఆకులు వస్తుంది. ఇది ఏ ఆకులు వస్తున్నాయి?
సన్న ఆకు చూడండి, చిట్టి ఆకు, చిట్టి ఆకు మొత్తం.
చిట్టాకులు. గమనించండి, ఎన్నోసార్లు చెప్తా ఉన్నా. ఈ టైంలో నేను వచ్చి కూడా వీడియో ఇస్తూ ఉన్నానంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక బ్రాండ్ అయి ఉంటేనే ప్రశాంత్ అన్న అనేది. ఇప్పుడు ఇవాళ ఏం కొట్టారు?
ఇవాళ అదే మీది
మనం చెప్పిన సీజ్మేట్ అను జానీ.
జాని.
సో మనం చెప్పి ప్రతి ఎపిసోడ్ ఫాలో అవుతా ఉన్నారు, బాగుంది రిజల్ట్ అయితే మీకు.
బాగానే బాగానే ఉంది.
సో ఇదండి, ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్లో తెలియజేసి తోటి రైతులను షేర్ చేయండి. సో బాయ్, ధన్యవాదాలు. సో చూడండి ఎంత నీట్గా వచ్చింది అనేది ఆకులు. ఆ రిజల్ట్ చూసి ఆ రైతు తట్టుకోలేని ఆనందము. 7, 6:30 మధ్యలో అవుతా ఉన్నది. ప్రతి చెట్టు కూడా ఇలాగే ఉంది, అకిరాన్ అండ్ డిసైడ్.
చేసింది. తర్వాత నేను కొట్టినా అనుకోని అన్న నాకు అడిగాడు. నా తోడు పోయినా.
సో ఇది farmer crop excellent best of the result అనమాట. చీకటి కనిపిస్తుంది కదా మీకైతే.
నెంబర్ నీకు ఫోన్ చేస్తే నువ్వు.